Hey guys, welcome or welcome back to my channel Padhus World. నేను ఫ్యూ డేస్ బ్యాక్ కాదనుకోండి, ఫ్యూ మంత్స్ బ్యాకే నేను RevaUniversity campus tour చేసి పోస్ట్ చేశాను. మీలో చాలామంది చూసే ఉంటారనుకుంటున్నాను. ఒకవేళ చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. దాంట్లో నాకు చాలామంది కామెంట్ చేశారు, లైక్ ఫీ స్ట్రక్చర్స్ గురించి కానివ్వండి, కోర్సెస్ గురించి కానివ్వండి. మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ వీడియో. గైస్, Revauniversityలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ వచ్చేసేమో బీటెక్, బీసీఏ, బీబీఏ, బీకామ్ ఇంకా మరెన్నో. పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ వచ్చేసి ఎంటెక్, ఎంకామ్, ఎంఎస్సి ఇంకా మరెన్నో ఉన్నాయి. ఈ వీడియోలో మనం పర్టికులర్గా BTech courses and fee structures గురించే తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి. గైస్, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. బీటెక్ అంటే అందరూ హ్యాపీ డేస్లో ఉన్నంత హ్యాపీ హ్యాపీగా ఉంటుందని మాత్రం అనుకుంటారు, కానీ అస్సలు కాదు, రియాలిటీయే వేరే ఉంటుంది. బీటెక్ అంటే 4 ఇయర్స్ కోర్స్. 4 ఇయర్స్ అంటే 8 సెమ్స్ ఉంటాయి. మనము ప్రతి 6 మంత్స్కి లైక్ సెమ్ ఎగ్జామ్స్ రాయాలి, లైక్ ఫైనల్ ఎగ్జామ్సే. ఇప్పుడు దాకా మనం పీయూసీ దాకా ఏంటంటే లైక్ ఇయర్లీ రాస్తాము, ఇయర్లీ ఒక ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్. కానీ బీటెక్ అంటే 6 మంత్స్కి ఒక ఎగ్జామ్, అంటే 8 సెమ్స్కి మనం 8 ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తామన్నమాట. And IAS, lab internals, lab externals, assignments, records, project works ఇలా చాలానే ఉంటాయి. చాలా హెక్టిక్ అనే చెప్పచ్చు. మీరు ప్యాషనేట్గా ఉంటేనే జాయిన్ అవ్వండి. గైస్, ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అంతా బిజినెస్ అయిపోయింది. మేనేజ్మెంట్ సీట్ జాయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా మన ఆస్తులు అమ్ముకోవాల్సిందే. మెయిన్గా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదవాలంటే లిటరల్లీ 6 lakhs అంట పర్ ఇయర్కి. అంటే ఆలోచించండి, 4 ఇయర్స్కి ఎంత అవుతుందో, 24 lakhs అయ్యిద్ది. గైస్, ఇప్పుడు మనం కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు చూడండి, పేరు జస్ట్ కొంచెం వేరియేట్ చేశారు. Computer science and information technology, దీనికి 5 lakhs charge చేస్తున్నారు. అంటే 20 lakhs 4 ఇయర్స్కి. ఇంకా మళ్ళీ దాన్ని కొంచెం వేరియేట్ చేసి ఇన్ఫర్మేషన్ సైన్సెస్ అండ్ ఇంజనీరింగ్, ఇది 4,75,000 గైస్. అంటే మనకి 19 lakhs అవుతుంది టోటల్ కోర్స్ కంప్లీట్ చేయడానికి. అండ్ తర్వాత మళ్ళీ computer science and engineering including with artificial intelligence and machine learning, దీనికి 6 lakhs, అంటే 24 lakhs అవుతుంది దీనికి కూడా. And BTech artificial intelligence and data science, data సైన్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కాబట్టి ఇంకా దీనికి కూడా 6 lakhs charge చేస్తున్నారు వాళ్ళు. And computer science and engineering cyber security including 5,75,000. Guys, electronics and communication ఇంజనీరింగ్కి వీళ్ళు 4,10,000 చార్జ్ చేస్తున్నారు లైక్ పర్ ఇయర్కి. అంటే ఇది 16,40,000 అవుతుంది 4 ఇయర్స్కి. అండ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ మేనేజ్మెంట్కి ఏమో 4 lakhs charge చేస్తున్నారు, అంటే 16 lakhs అవ్విద్ది. అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి ఏమో 2 lakhs charge చేస్తున్నారు పర్ ఇయర్కి, అంటే ఇది అరౌండ్ 8 lakhs అవ్విద్ది.
ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది. ఏరోస్పేస్కి ఏమో 3 lakhs charge చేస్తున్నారు. అంటే ఇక మనకి 12 lakhs అవ్విద్ది. అండ్ ట్రిపుల్ ఈకి అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి 1,85,000 చార్జ్ చేస్తున్నారు. అంటే ఇది లైక్ అరౌండ్ 4 ఇయర్స్కి మనకి 7.5 lakhs అవ్విద్ది. సివిల్ ఇంజనీరింగ్కి 1,65,000 చార్జ్ చేస్తున్నారు పర్ ఇయర్కి. ఇది అరౌండ్ 7 lakhs అవ్విద్ది. అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ కూడా అంతే, 1,75,000 చార్జ్ చేస్తున్నారు పర్ ఇయర్కి. ఇది కూడా మనకి 7 lakhs అరౌండ్లో అయిపోతుంది. గైస్, ఇప్పుడు మనకి ఇదొక్కటి జస్ట్ చదవడానికి ఫీ స్ట్రక్చర్ ఒకటే. మనం తర్వాత బయట ఉండడానికి పీజీ కానివ్వండి, హాస్టల్ కానివ్వండి, దీని ఛార్జెస్ కూడా అవుతాయి. నేను ఇప్పుడు హాస్టల్కి ఎంత అవుతుందో అనేసి చెప్తాను. మనకి హాస్టల్ ఫీజు ఎంత అవ్విద్ది అంటే లైక్ 3 షేరింగ్కి 1,40,000 అవ్విద్ది. అండ్ డబల్ షేరింగ్కి వచ్చేసి మనకి 1,50,000 అరౌండ్ అవుద్ది. అండ్ సింగిల్ షేరింగ్కి 1,75,000. ఊహించండి గైస్, మరీ దారుణంగా ఉన్నాయి. అండ్ బస్సెస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, కానీ అది కూడా టూ మచ్ హై ప్రైజెస్. చాలామంది 1 lakh పైనే ఉందని చెప్తున్నారు, నాకు క్లియర్గా తెలీదు. అక్క మేము అంత స్పెండ్ చేయలేం హాస్టల్కే 1,70,000 1,50,000 అనుకుంటే పక్కనే పీజీస్ ఉంటాయి. లైక్ RevaUniversity బయటకే మనకి చాలా పీజీస్ ఉంటాయి. పీజీ స్ట్రీట్లో it starts from like 5,500 నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ రూమ్స్ అంత స్పేషియస్గా ఉండవు. కానీ మీరు అడ్జస్ట్ అవ్వచ్చు అనుకుంటే it's better option అనే చెప్పచ్చు. నేను కూడా పీజీలో స్టే చేస్తున్నాను. గైస్, మీరు ఈ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ మ్యామ్ పేరు వచ్చేసి సవిత మ్యామ్. ఈ మ్యామ్ మీకు మొత్తం అడ్మిషన్ ప్రాసెస్లో తోడుగా ఉంటారు. అండ్ మీకు ఫీజు కూడా తగ్గించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా అలాగే వచ్చాను. మీకు ఇయర్లీ 25,000 అన్నా తగ్గిస్తారు ఇలాగ మ్యామ్స్తో వెళ్తే. గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు చూశారు కాబట్టి నచ్చిందనే అనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే comment and let me know. ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Bye.